పరమ పవిత్రమైనది, పావనమైనది కృష్ణానది. మరి కృష్ణానది సముద్రంలో కలిసే ప్రాంతం కృష్ణా జిల్లాలోనే ఉంది. అదే hansaladeevi. ఈ ప్రాంతాన్ని హిందువులందరూ అత్యంత పవిత్రమైన స్థలంగా భావిస్తారు. ఇక్కడ ఉన్న సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయాన్ని దేవతలంతా కలిసి ఒక్క రాత్రిలో నిర్మించారని చెబుతారు. మహర్షులు దేవతలకు సంబంధించిన అనేక సంఘటనలకు ఈ hansaladeevi కేంద్ర బిందువుగా చెబుతారు. ఇక్కడి నీటిలో మునిగిన కాకి హంసలా మారుతుందని కూడా పురాణాల్లో ఉంది. మరి కాకి హంసలా ఎలా మారి ఉంటుంది? ఈ hansaladeevi వెనుక ఉన్న కథ ఏమిటి? తప్పకుండా తెలుసుకుందాం. పాపాత్ములందరూ గంగానదిలో స్నానం చేసి వారి పాపాలను పోగొట్టుకుంటూ ఉండడంతో వారి పాపాల్ని హరించిన గంగాదేవి అపవిత్రమైంది. దీంతో ఆమె రంగు కూడా నల్లగా మారిపోయింది. అది గ్రహించిన గంగాదేవి విష్ణువు దగ్గరకు వెళ్లి తన బాధలను చెప్పుకోగా విష్ణువు సూచన మేరకు ఆ గంగానదికి కాకి రూపంలోకి మారి దేశంలో ఉన్న అన్ని పవిత్ర స్థలాల్లో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ ఉండేది. అలాగే కృష్ణానది సముద్రంలో కలిసే ప్రాంతం అంటే హంసల దీవిలో కూడా ఆ కాకి స్నానం చేస్తుంది. అలా చేయగానే ఆ కాకికి ఉన్న నల్ల రూపం పోయి అది హంసగా మారిపోతుంది. అందువల్లే ఈ ప్రాంతానికి hansaladeevi అని పేరు వచ్చింది. ఇక బ్రహ్మాండ పురాణంలోని మరో కథనం ప్రకారం ఈ ప్రాంతంలో అనేక మంది మహా ఋషులు తపస్సు చేస్తూ ఉండేవారు. ఒకసారి వారంతా కలిసి ఒక గొప్ప యాగం చేయాలని భావిస్తారు. ఆ యాగాన్ని జరిపించడం కోసం శౌనకాది మహర్షులను పిలిపించారు. ఆ విషయం తెలిసి దేశంలోని అనేక ప్రాంతాల నుంచి ఈ యాగం చూడడానికి అనేక మంది ప్రజలతో పాటు ఋషులు కూడా ఇక్కడికి వస్తారు. వారితో పాటు గోదావరి నదీ తీరాన ఉండే కవసుడనే మహర్షి కూడా అక్కడికి వస్తాడు. ఆయన బ్రాహ్మణుడికి శూద్ర జాతి స్త్రీకి జన్మించిన వాడు. అయితే అతను గొప్ప తపస్సంపన్నుడు. చాలామందికి మోక్ష మార్గాన్ని కూడా బోధించాడు. ఇక అక్కడ ఉన్న కొంతమంది ఋషులు అక్కడికి వచ్చిన కవస మహర్షిని చూడగానే కోపంతో ఊగిపోతారు. వేద మంత్రోచ్చరణని ఆపివేస్తారు. కులభ్రష్టుడైన కవసుడి రాకతో యాగవాటిక అపవిత్రమైందని అనుకుంటూ అతనిని అనేక విధాలుగా దూషించి అవమానపరుస్తారు. ఇక వారి చర్యలకి కోపగించుకున్న కవసుడి శిష్యులు ఆ ఋషులపై దాడికి దిగబోగా శాంతస్వరూపుడైన కవసుడు వారిని వారించి శిష్య సమేతంగా అక్కడికి దగ్గరలో ఉన్న వేణుగోపాలస్వామి గుడికి వెళ్ళిపోతారు. తనకు జరిగిన అవమానాన్ని తలుచుకొని కవసుడు బాధపడుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో అప్పటిదాకా నిర్మలంగా ప్రవహిస్తున్న కృష్ణానది ఒక్కసారిగా ఉప్పొంగుతుంది. ఇలా ఉప్పొంగిన నదిని మనం ఇప్పటికీ కూడా చూడవచ్చు. పులిగడ్డ గ్రామానికి కొంచెం అవతల కృష్ణానది రెండుగా చీలిపోతుంది. ఆ చీలికల్లోని ఒక చీలిక కల్లేపల్లి మీదుగా హంసల దీవికి వెళ్లి వేణుగోపాలస్వామి పాదాలను తాకి కవస మహర్షి చుట్టూ తిరిగి ఆ యాగ వాటికను ముంచెత్తుతుంది. దీంతో యాగగుండాలు నీటితో నిండిపోవడంతో కవసుడిని నిందించిన మహర్షులందరూ కూడా ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతారు. ఇక అక్కడే ఉన్న శౌనకాది మహర్షులు తమ దివ్యశక్తితో జరిగింది తెలుసుకొని కవస మహర్షి దగ్గరకు వెళ్లి వారిని క్షమించమని వేడుకోగా, అప్పుడు కవస మహర్షి మిమ్మలను క్షమించేంత పెద్దవాడిని కానని, దేవుడైన ఆ వేణుగోపాలస్వామిని వేడుకోమని వారికి సూచిస్తాడు. దీంతో ఆ ఋషుల యాగం మధ్యలో ఆగిపోకుండా చూడమని వేణుగోపాలస్వామిని వేడుకోగానే కృష్ణానది శాంతిస్తోంది. ఇక ఆ ఋషులందరూ బ్రతికి బయటపడతారు. ఆ తర్వాత యాగం ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగిందని స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోంది. ఈ సంఘటన జరిగిన తరువాత నుంచి ఈ ప్రాంతం చాలా పవిత్రమైనదని, ఇక్కడ స్నానం చేసి వేణుగోపాలస్వామికి అర్చన చేసిన వారి పాపాలన్నీ తొలగిపోతాయని కవస మహర్షి అక్కడి వారికి చెబుతాడు. కవస మహర్షి అలా చెబుతుండగానే ఒక కాకి కృష్ణానది సముద్రంలో కలిసే ఈ ప్రాంతంలో మునిగి పైకి లేచేసరికి ఆ కాకి కాస్త హంసగా మారడాన్ని అక్కడి వారందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తారు. అప్పటి నుంచి ఈ ప్రాంతానికి hansaladeevi అనే పేరు వచ్చిందని కూడా బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఇక్కడ వేణుగోపాలస్వామి దేవాలయాన్ని స్వయంగా దేవతలే స్వర్గం నుంచి దిగివచ్చి ఒక్క రాత్రిలో నిర్మించారని కూడా పురాణంలో చెప్పబడింది. ఈ ప్రాంతంలో బయటపడిన శ్రీకృష్ణుడి విగ్రహం అనుకోని కారణంగా దెబ్బతినడంతో దానిని ప్రతిష్ఠించే విషయమై ప్రజలు ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఆ ప్రజలలో ఒకరికి స్వామివారు కలలో చెప్పిన దాని ప్రకారం కాకరపర్రు వెళ్లి ఒక గృహస్థుని ఇంట్లో కాకరపాదు కింద భూమిలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని వెలికి తీస్తారు. ఈ కారణంగానే ఈ ఊరికి కూడా కాకరపర్తి అనే పేరు వచ్చి ఉంటుందని భావిస్తున్నారు. ఇక్కడి మాఘ పౌర్ణమి నాడు ప్రత్యేకమైన పూజలు, మహోత్సవాలు, అన్నదానాలు జరుగుతాయి. ఈ ఆలయంలోని వేణుగోపాలస్వామి పిలిస్తే పలుకుతాడట. ఇక్కడి వేణుగోపాలస్వామి విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేనట్లుగా నీలమేఘఛాయతో ప్రకాశిస్తూ ఎప్పుడూ దివ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఇదే కాకి మునిగిన హంసగా మారే hansala deevi చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.